సభాయై నమః. సభకు నమస్కారం. సాహిత్య పిపాసి, అవధాన ప్రక్రియ కళ అభిలాషి, సనాతన ధర్మ జ్ఞాన జిజ్ఞాసి, Bakti sadhanam సాహిత్య వేదిక ద్వారా ఎందరో కవి పండిత కళాకారులను అవధానులను పరిచయం చేస్తూ పద్య సాహిత్యాన్ని బహుళ ప్రచారంలోకి పరిచయం చేసిన సాహిత్యాభిలాషి శ్రీ పండరి రాధాకృష్ణ శర్మ గారు. Bakti sadhanam సాహితీ వేదిక ద్వారా ధర్మ సందేహ కార్యక్రమాలను కూడా నిర్వహిస్తున్నందుకు ముందుగా శ్రీ పండరి రాధాకృష్ణ శర్మ గారిని మనసారా అభినందిస్తూ ఆశీర్వదిస్తున్నాం. ఇక ఈనాటి ఈ ధర్మ సందేహ కార్యక్రమాలలో శ్రోతలు అడిగిన కొన్ని ప్రశ్నలకు సమాధానాలు తెలియజేస్తున్నాం. ఆధ్యాత్మిక ధార్మిక ధర్మ జిజ్ఞాసులు శ్రద్ధగా ఆలకించండి. మనకు ముందుగా మొదటి ప్రశ్న శ్రీమతి శశికళ గారు గజ్వేల్ నుండి ఒక ధర్మ సందేహాన్ని మనకు తెలియజేశారు. వారి సందేహం ఏమిటంటే, స్త్రీలు లలితా సహస్రనామాలను చదవవచ్చా అని వారికి ఒక సందేహం కలిగింది. వారు అడుగుతున్నారు. మా శశికళ గారు, స్త్రీలు విధిగా లలితా సహస్రనామాలను చక్కగా చదవవచ్చు, పారాయణం చేయవచ్చు. లలితా సహస్రనామాలలోనే ఉంది కదమ్మా సువాసిన్యర్చన ప్రీత అని. అందువల్ల చక్కగా పారాయణం చేయవచ్చు, పూజించవచ్చు, అర్చించవచ్చు, ఆరాధించవచ్చు. తప్పులు దొరలకుండా ప్రతి నామాన్ని నిశితంగా పరిశీలించి ఉచ్చారణ దోషం లేకుండా చదవటం అన్నది ప్రధానంగా మనం గుర్తించాలి, గమనించాలి. గురుముఖత నేర్చుకొని అధ్యయనం చేస్తే, అభ్యాసం చేస్తే చాలా చక్కగా చదవవచ్చు, పారాయణం చేయవచ్చు. ఆ జగన్మాత అనుగ్రహంతో శుభ ఫలితాలను పొందవచ్చు. శశికళ గారు, ఈ విషయాలను మీరు గమనించండి. ధన్యవాదాలు. ఇక మంచాల కిషన్ గారు గోదావరి ఖని నుండి రాస్తున్నారు. ఇంట్లో కుటుంబంలో పెద్దవారి వివాహం కానిది చిన్నవారి వివాహం చేయవచ్చా అన్నది వీరికి కలిగిన ధర్మ సందేహం. కిషన్ గారు, జ్యేష్ఠుడు శ్రేష్ఠుడు అని మనకు ధర్మశాస్త్రం చెబుతుంది. కనుక మనకు షోడశ కర్మలు చెప్పబడ్డవి. జాతకరణము, నామకరణము, అన్నప్రాశనము, చెవులము, వివాహము, ఉపనయనము.
ఇలా ఏ విధమైనటువంటి ధర్మకర్మలను ఆచరించినా కూడా కుటుంబంలో ముఖ్యంగా పెద్దవారికి అంటే జ్యేష్ఠుడికి చేసిన తర్వాతనే కనిష్ఠుడికి చేయడం అన్నది అది సంస్కృతి, సాంప్రదాయం, ఆచారం, ధర్మం అన్న విషయాన్ని మీరు గుర్తించండి కిషన్ గారు. అందుకని పెద్దవారికి అంటే జ్యేష్ఠుడికి చేసిన తర్వాతనే కనిష్ఠుడికి చేయాలన్నది అది నియమం, ధర్మం అన్నది గమనించండి. ధన్యవాదాలు. ఇక పితృదేవతలకు శాంతి కలగాలంటే ఏమి చేయాలి అని మనకు నెల్లూరు నుండి సుంకాల గిరిధర్ గారు వారి సందేహాన్ని వెలిబుచ్చారు. ఆ గిరిధర్ గారు పితృదేవతలకు శాంతి కలగాలంటే ముఖ్యంగా వారి తిథి ప్రకారంగా ఆ రోజున నియమవ్రతుడైనటువంటి వాడి శ్రద్ధగా, శ్రద్ధావాన్ ధీయతే శ్రాద్ధం అన్నాడు కనుక శ్రాద్ధ కర్మలను చక్కగా పిండ ప్రదానములను, తర్పణాదులను నియమవ్రతుడై ఆచరించి అన్నదానం చేయడం ద్వారా వారు పితృదేవతలు శాంతిస్తారు, అనుగ్రహిస్తారు. ఎందుకంటే మాతా పితృ సమం దైవం నదైవం పితృమర్చేత్ సర్వతీర్థఫలంగేయం మాతృవందనతాం సదా అన్నాడు కదా. అందుకని వారి చక్కటి కర్మలను ఆచరించడం ద్వారా వారి ఆశీర్వాదంతో వంశవృద్ధి జరుగుతుంది, మనకు సర్వకామ్యములు సిద్ధించగలవు. మాతృదేవోభవ పితృదేవోభవ కదా అని ఉపనిషత్ వాక్యం కదండి. ఇది మీరు చక్కగా గుర్తించండి, చక్కగా పితృకర్మలను ఆచరించండి, వారికి శాంతి కలిగించండి, మనకు అశాంతి తొలగిపోతుంది, శుభ ఫలాలను పొందగలము. గిరిధర్ గారు ధన్యవాదాలు. ఇక మరొకరు, తీర్థక్షేత్రాలు చేయడం వలన ఫలితం ఏమిటి అని రావుల కీర్తి గారు అడుగుతున్నారు మచిలీపట్నం నుండి. తీర్థ స్నానం, క్షేత్ర దర్శనంతో మనకు పితృరుణము, దేవతా రుణము, ఋషి రుణము ఈ మూడు రుణాలు తీరిపోతాయండి. ఉత్తమమైనటువంటి శుభ ఫలాలను కలుగుతాయి. అందుకని దోషహరం, పాపహరం, పుణ్యకరం తీర్థ క్షేత్ర దర్శనం ఒక మనకు సుకృత వరం. అందుచేత తీర్థాలలో పుణ్య స్నానాలను ఆచరించండి, క్షేత్రాలలో చక్కగా దేవతలను దర్శించండి కీర్తి గారు, శుభమైన ఫలాలను పొందగలరు. ధన్యవాదాలు. ఇక రఘు గారు మియాపూర్ నుండి వ్రాస్తున్నారు, వైశాఖ మాసంలో ఏమి ఆచరించాలి అని. రఘు గారు, ఈ వైశాఖ మాసం ఒక పర్వమాసం అండి, ఒక పవిత్ర మాసం కూడా.
ఈ వైశాఖ మాసంలో ధర్మ కర్మాచరణలకు, శుద్ధి వృద్ధి అభ్యుదయ కర్మలకు ఇది చాలా శుభమాసంగా మనకు జ్యోతిష్శాస్త్రంలో చెప్పబడ్డది. ఈ మాసంలో ఏ విధమైనటువంటి ధర్మ కర్మాచరణలు ఆచరించినా కూడా ద్విగుణీకృతమైన శుభం కలుగుతుంది అని మనకు శాస్త్రం చెప్తుంది. ఈ మాసం మాధవునికి మహేశ్వరునికి కూడా ప్రీతికరమైన పవిత్ర పర్వమాసం అని గమనించండి రఘు గారు. ధన్యవాదాలు. ఇక ఆయుష్ గారు కామారెడ్డి నుండి అడుగుతున్నారు, చిన్న పిల్లలు చెబితే వినడం లేదు అని. ఆయుష్ గారు, మీ ప్రశ్నలోనే ఉంది. వారి చిన్న పిల్లలు కదండి, అజ్ఞానులు, బాల్య చాపల్యం ఉంటుంది, ఆట కోవిలితనం ఉంటుంది. కనుక వారికి చక్కని శిక్షణ ఇస్తే నేటి బాలలే రేపటి పౌరులు, శూరులు, వీరులు కాగలరు. ఇందుకు ప్రధానంగా బుద్ధి ప్రదాత అయినటువంటి యొక్క వినాయకుణ్ణి చక్కగా పూజించండి. ఆ వినాయకుని యొక్క అనుగ్రహం చేత చక్కటి బుద్ధి వికసిస్తుంది, చక్కటి విజ్ఞానవంతులవుతారు, శుభ ఫలితాలను పొందగలరు. ధన్యవాదాలు ఆయుష్ గారు. ఇక మరొక చివరి ప్రశ్న విజయ గారు అడుగుతున్నారు నేడేటువంటి నుండి. ఒకే గోత్రం ఒక్కో వంశంలో చిన్నవారు మరణిస్తే సూతకం పండించాలా అన్నది ఒక ధర్మ సందేహాన్ని తెలియజేశారు. అమ్మ, మొట్టమొదట సూతకం అనేది బంధాన్ని, బంధుత్వాన్ని, ఆత్మీయతను, రక్త సంబంధాన్ని బట్టి సూతకాన్ని మనకు పెద్దలు శాస్త్రం చెప్పిందమ్మా. కనుక సూతకం పాటించాలి. కానీ ఏ విధమైనటువంటిది అంటే ఉపనయనం కానీ వివాహం కానీ కానప్పుడు వారు చిన్నవారితో సమానం. అలాంటి చిన్నవారు సరిపోయినప్పుడు ప్రధానంగా తల్లిదండ్రులకు మాత్రమే నియమాలన్నీ పాటించాల్సి వస్తుంది. మిగతా వారు ఆ అనుబంధాన్ని బట్టి, ఆ ఆత్మీయతను బట్టి, ఉన్నటువంటి యొక్క సంబంధాన్ని బట్టి ఒకటి స్నానం, రెండు సానుభూతితో సరిపోతుంది విజయమ్మ గారు. ఇది గమనించండి. కనుక పిల్లలు దైవంతో సమానం అంటారు కదండి. అందుకని వారి విషయాలలో ఏ విధమైనటువంటి పెద్ద నియమాలను పాటించాల్సిన అవసరం లేదు. అది ప్రధానంగా తల్లిదండ్రులు మాత్రమే పాటిస్తే సరిపోతుంది అన్నది ఇక్కడ ప్రధానమైనటువంటి అంశం. ఇక మనకు ఈ Bakti sadhanam సాహితీ వేదిక ద్వారా మనకు అనేకమైనటువంటి ధర్మ సందేహాలను ఎన్నో ప్రశ్నలు వచ్చాయి. అందులో కొన్ని ప్రశ్నలు ఈ సమయాభావాన్ని బట్టి మనం స్వీకరించడం జరిగింది. ఈనాటి సందేహాలకన్నిటికీ కూడా యథామతిగా ఈ Bakti sadhanam సాహితీ వేదిక ద్వారా పండరి రాధాకృష్ణ గారు నిర్వహిస్తున్నటువంటి ఈ ధర్మ సందేహ కార్యక్రమానికి ఈ సాహితీ వేదిక ద్వారా యథామతిగా యథాశక్తిగా నేను తెలియజేశాను. మరో అంశంతో మళ్ళీ మనం కలుద్దాం. ధన్యవాదాలతో మీ ఉమాపతి రామేశ్వర శర్మ, సిద్దిపేట. స్వస్తి, శుభం.